నెల్లూరులోని బుజబుజ నెల్లూరు శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ డేని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీకృష్ణ చైతన్య ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ రాణా ప్రమోద్ కుమార్ రెడ్డి గారు, బాలభవన్ డైరెక్టర్ సుభద్రాదేవి గారు, శేషు ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరస్పాండెంట్ శేషు యాదవ్ గారు, వివిధ విద్యా సంస్థల కరస్పాండెంట్లు పాల్గొన్నారు. విచ్చేసిన అతిథులు ముందుగా గ్రాడ్యుయేషన్ చిన్నారులను, వారి తల్లిదండ్రులను ప్రత్యేకంగా అభినందించారు. ఇంతటి విజయానికి కృషి చేసిన ఉపాధ్యాయ బృందాన్ని ప్రశంసించారు. విద్యార్థులందరూ ఇంకా బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని వారు ఆకాంక్షించారు. శ్రీనివాస స్కూల్ కరస్పాండెంట్ డైరెక్టర్ సుబ్బయ్య గారు, సుష్మా గారు మాట్లాడుతూ, ఎల్కేజీ, యూకేజీ చదివి ఫస్ట్ క్లాస్ వెళ్లే విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డేని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇక్కడి విద్యార్థులకు తక్కువ ఫీజుతో పాటు క్రమశిక్షణతో కూడిన విద్యను అందిస్తున్నామని తెలిపారు. అనంతరం విద్యనందు ఉత్తీర్ణులైన చిన్నారులకు మెడల్స్, సర్టిఫికేట్లు ఇచ్చి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
స్టేజ్ పైన ఉన్న పెద్దలకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా సుబ్బయ్య సార్ గురించి ఒక రెండు మాటలు చెప్తాను. లాస్ట్ వన్ ఇయర్గా నేను సుబ్బయ్య సార్తో ట్రావెల్ చేస్తూ ఉన్నాను. సార్తో ఎప్పుడు మాట్లాడినా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ సార్ దగ్గర ఉంటుంది. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. ఏ విషయాన్ని చెప్పినా కూడా చాలా పాజిటివ్గా తీసుకుంటారు. ఒక మంచి సపోర్ట్ అనేది సార్తో ఏది డిస్కస్ చేసినా వస్తూ ఉంటుంది. సో సార్ చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఎప్పుడు కూడా సార్ నవ్విస్తూ నవ్వుతూనే ఉంటారు. అది చాలా తక్కువ మందికి ఉంటుంది సార్ ఆ ఆరా అనేది, అది మీకుంది, అది బ్లెస్డ్. అదేవిధంగా సార్ కమిట్మెంట్ గురించి ఇందాక సార్ వాళ్ళు కూడా చెప్పారు. ఏదైనా ఒక విషయాన్ని టేకప్ చేసినా, ఏదైనా ఒక పనిని అనుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతారు. హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్సే కాకుండా నిస్వార్థంగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతారు. అది చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. అలాంటి ఒక ఫంక్షన్కి నేను రావటం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అండ్ ఎడ్యుకేషన్ గురించి ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఎడ్యుకేషన్ అనేది నా దృష్టిలో one of the most valuable and precious weapon in the world. ఒక పేరెంట్ మన పిల్లలకి ఇచ్చే ఒక గొప్ప వెపన్ ఎడ్యుకేషన్. మీరు ఏ పొజిషన్లో ఉన్నా, ఒక ఫ్యామిలీ అనేది ఎన్- ఎలాంటి పొజిషన్లో ఉన్నా, ఎంత పూర్గా ఉన్నా, లేకపోతే ఎంత బ్యాక్వర్డ్ పొజిషన్స్లో ఉన్నా, ఈ ఎడ్యుకేషన్ ద్వారా ఎంత మంచి పొజిషన్ కైనా తీసుకొని వెళ్తూ ఉంటుంది. మనం పేపర్లో చూస్తూ ఉంటాం, టీవీలో చూస్తూ ఉంటాం.
ఒక పూటే భోజనం తింటూ రెండు పూటలు పస్తులు ఉండే వాళ్ళు సివిల్స్కి చదువుకొని యూపీఎస్సి క్వాలిఫై అయ్యి ఐఏఎస్, ఐపీఎస్ అయిన వాళ్ళు చాలా మందిని చూస్తూ ఉంటాం. ఎంతో నార్మల్ పొజిషన్స్ నుంచి ఈరోజు ఒక మంచి కంపెనీ స్టార్ట్ చేసి ఎంతో మంచి పొజిషన్స్ వెళ్ళిన వాళ్ళని ఎంతో మందిని చూస్తూ ఉంటాం. అలాంటి ఒక గొప్ప ఎడ్యుకేషన్ని ఎంజాయ్ చేస్తూ చదివితే, మనల్ని ఎంజాయ్ చేస్తూ కష్టపడి చదివితే మనల్ని ఎంత పొజిషన్ కైనా వెళ్తూ ఉంటాం. లాస్ట్ టూ డెకేడ్స్గా మనం చూసినట్టయితే కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థల వల్ల చాలా స్ట్రెస్ఫుల్గా కొంతమంది పిల్లలు అక్కడ ఎడ్యుకేషన్ తీసుకుంటూ ఉన్నారు. ఈరోజు మన ఎడ్యుకేషన్ చూస్తే మన సార్ వాళ్ళ స్కూల్లో నేను గమనించాను, లాస్ట్ వన్ ఇయర్గా ఇలా ఎన్నో యాక్టివిటీస్ సార్ రెగ్యులర్గా చూ చేస్తూ ఉన్నారు. అలాంటి యాక్టివిటీస్ వల్ల పిల్లల్లో not only education, ఇంకా మిగతా యాక్టివిటీస్ స్కిల్స్ కానీ డెవలప్ అవుతూ ఉంటాయి. ఇంకొక విషయం కూడా చెప్పాలి, లాస్ట్ ఇయర్ కొంతమంది పిల్లల్ని స్పోర్ట్స్లో కొంతమందిని డెవలప్ చేయాలని నార్త్ స్టేట్స్ వరకు కూడా సార్ వాళ్ళు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా చాలా తక్కువగా మనం చూస్తూ ఉంటాం, చాలా తక్కువ స్కూల్లో చూస్తూ ఉంటాం. అంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఎప్పుడు కూడా పిల్లల దగ్గర ఉంటూ పిల్లలకి ఇంకా ఎలా బెస్ట్ చేయొచ్చు అని ఆలోచించే ఒక మంచి స్కూల్ మన సార్ వాళ్ళు రన్ చేస్తూ ఉన్నారు.
నన్ను ఆహ్వానించి వీళ్ళందరూ చాలా మంది యంగ్స్టర్స్ వీళ్ళందరి మధ్యలో ఇలా ఉండడం నాకు ఎంత హ్యాపీ. ఇలా మీ పిల్లల్ని కలవడం అంటే మరీ మరీ నాకు ఇష్టం. ఈ స్కూల్తో నాకు దాదాపుగా పదిహేను సంవత్సరాల అటాచ్మెంట్ ఉంది. చాలా కార్యక్రమాలు చేశాము, చాలా మంది పిల్లలకి ప్రైజ్లు ఇవ్వడం కూడా జరిగింది. చాలా క్రియేటివిటీ కూడా ఉంటుంది. ఇంకా ఏంటంటే ఈ స్కూల్ గొప్పతనం నాకు తెలిసినంత వరకు సుబ్బయ్య గారు ఆడుతూ పాడుతూ చదివిస్తారు. ఆయన జోకులతో భలే హుషారు వచ్చేస్తుంది అందరికి. మాకు కూడా చాలా బాగా ఆయన పిల్లల్ని, మేడం కూడా కేకలేసేటప్పుడు కేకలేస్తారు, మళ్ళీ అఫెక్షనేట్గా వాళ్ళ ప్రేమ చూపిస్తూ ఇలా మంచి స్కూల్ని రన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. మీ పేరెంట్స్కి అర్థమవుతుందో అర్థమవట్లేదు, చాలా స్ట్రగుల్ అయ్యి ఈ స్కూళ్ళన్నీ కూడా నడిపిస్తున్నారు అందరూ. వీళ్ళ కరస్పాండెంట్స్ అందరు కూడా వాళ్ళ ప్రాణం పెట్టి నడిపిస్తున్నారు. కోవిడ్ తర్వాత వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు అనేకం. మీరు కోఆపరేట్ చేసి ఒక డిసిప్లిన్తో మీ పిల్లల్ని కనుక స్కూల్కి పంపించి వాళ్ళకి కొంత కోఆపరేట్ చేస్తే అద్భుతమైన రిజల్ట్స్ వాళ్ళ నుంచి మీకు వస్తుంది. వాళ్ళు తప్పకుండా మీ పిల్లల్ని మెరకల్లా తయారు చేస్తారు. చక్కగా వాళ్ళందరి ఫ్యూచరు నల్లేరు నరకలా నడకలాగా తయారు చేసి హయ్యర్ క్లాస్కి పంపిస్తారు. ఈరోజు స్పెషల్గా గ్రాడ్యుయేషన్, మేము గ్రాడ్యుయేట్స్ అవ్వాలంటే నేను లాలో కూడా మాకు ఎక్కడో ఎంఏ నేను ఉస్మానియా యూనివర్సిటీలో చేస్తే ఎప్పుడో ఇచ్చారు అంతే. అసలు మాకు ఇంత చిన్నప్పుడు ఇంత గ్రాడ్యుయేషన్ చేయడం అనేది మాకు తెలియదు అసలు. మీరందరూ ఎంతో అదృష్టవంతులు. మీకు మంచి ఫ్యూచర్ ఉండాలని మీ అందరికీ నా ఆశీస్సులు తెలుపుకుంటూ ఇలాంటి మంచి అకేషన్ నన్ను పిలిచినందుకు మరొక్కసారి నిజంగా నేనే ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా ఏంటంటే ఇందాక డ్యాన్సులు చేస్తారు, కుర్చీలు కూడా ఎత్తేసి పిల్లలందరూ కూడా ఎంత బాగా చేశారో, ముచ్చటగా ముద్దుగా ఉంది. వాళ్ళందరికీ కూడా చక్కగా ఆటల్లో ఎలా పాటలు ఆడుతున్నారో అలాగే చదువు కూడా చదవాలి, అలా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ రెండు నిమిషాల కంటే ఎక్కువ ఇచ్చారు నాకు టైము. మరొక్కసారి ఆయనకి ధన్యవాదాలు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు. పిల్లలందరికీ మా ఆశీస్సులు. చాలా సంతోషం. సుబ్బన్న మాకంతా ఆదర్శంగా ఉంటాడు. ఏ విషయంలో అయినా సరే ఎడ్యుకేషన్కు సంబంధించి ఆయన ఈ రూరల్ నియోజకవర్గ ఒక దానికి అధ్యక్షులు. ఏదన్నా సమస్య వస్తే అన్నకి చెప్తాం మేము. ఏ సమస్య వచ్చినా మాకు పరిష్కారం చేస్తాడు సుబ్బన్న. ఎవరికి ఏదో ఆపద వచ్చినా పరిగిస్తాడు. అర్ధరాత్రి అయినా ఫోన్ చేస్తే చాలు పరిగిచ్చేస్తాడు. అందుకని ఇంతమంది ఆయన కోసం ఎంతమంది కరస్పాండెంట్లు వచ్చారంటే ఆయన మంచితనం ఏంటో ఒకసారి అర్థమవుతా ఉంది. కాబట్టి సుబ్బన్న గురించి చెప్పాలంటే ఆయన పట్టుదల, ఏకాగ్రత, హార్డ్ వర్కర్, ఇవన్నీ కలిగిన వ్యక్తి. అన్నీ కలిపి అందులో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ తల్లి చదువుతున్న పిల్లలందరూ కూడా మీకంతా అదృష్టవంతులు.
తల్లిదండ్రులకు కూడా మా నమస్కారాలు. విద్యార్థి విద్యార్థులకు మా శుభాశీస్సులు. ప్రియమైన తల్లిదండ్రులారా, మరి సుబ్బన్న అంటే ఆయన వయసులో చాలా చిన్నాడు మాకంటే. ఎమ్మెల్యే కూడా, ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్సీ ఎవరైనా సరే సుబ్బన్న. మరి అది అట్లా ఆయనకు వచ్చేసింది ఆ పేరు ఒక గిఫ్ట్ లాగా. అంటే అది ఏమంటారు, కొంతమందికి ఇది ఆటోమేటిక్గా వస్తుంటాయి. అలాంటి గిఫ్ట్ వచ్చినటువంటి వ్యక్తి మా సుబ్బన్న. కాబట్టి సుబ్బన్న మా అందరికీ శేషన్ చెప్పాడు. మేము ప్రత్యేకించి చెప్పేదే లేదు. ప్రియమైన తల్లిదండ్రులారా, మీరందరూ సహకరిస్తే మరి ఇంకా ముందుకి మీ బిడ్డలకి ఏది కావాలో చేసే శక్తి మా సుబ్బన్న సార్కి, మా సుష్మా మేడంకి ఉంది. కాబట్టి Sushma madam twenty four by seven స్కూల్ని కాచుకొని ఉంటుందని.
మీరందరూ మేము తొందరగా వెళ్ళిపోతే మీ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి మా సుబ్బన్న కోరిక మేరకు ఒక్క నిమిషంతో ముగిస్తాం.
అనుకుంటున్నారు కాబట్టి ఆ, మీరందరూ అంటే కిండర్ గార్డెన్ ఇక్కడ చాలా ఎక్కువ మంది ఉన్నట్టున్నారు. సో వీళ్ళందరూ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి సో వీళ్ళందరికీ నా ఆశీస్సులు. Thank you.
మూడు ఇరవై నాలుగు graduation day is not anniversary day. మళ్ళీ మళ్ళీ మా పేరెంట్స్ చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, it's a award day. ఇది పిల్లలు అకాడమీలో సంపాదించుకున్న ఏ అయితే ప్రైజెస్ ఉంటాయో అది డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ఒక కార్యక్రమం కావాలి, ఒక వేదిక కావాలని మేము లోపల పెట్టుకుంటే పట్టదని చెప్పి బయట ఏర్పాటు చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఇది కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ డే అండి. యూకేజీ ఎల్కేజీ నుంచి ఎల్కేజీ యూకేజీ చదివి ఫస్ట్ క్లాస్ పోయే పిల్లల కోసం ఏర్పాటు చేసిన ఈ గ్రాడ్యుయేషన్ డేకి ఈ యొక్క సభకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు యూకేజీ మేడం వాళ్ళ యొక్క షూస్ ఇచ్చేయండి మేడం. ఆ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు.
బాయ్స్, గర్ల్స్ వాళ్ళు నిలబడు. సర్టిఫికేట్స్ కింద పెట్టుకోండి, మా ఫేస్ కనపడటం లేదు. సర్టిఫికేట్స్ కొన్ని కింద పెట్టుకుంటే చక్కగా మీకు ఫొటోస్ తీస్తున్నాయి దాంట్లోనే.